India News Telugu కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరు గ్రామంలో గల ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో జరిగిన కార్మిక గుర్తింపు సంఘం ఎన్నికలలో టీఆర్ఎస్ కేవీ బీఎంఎస్ కూటమి ఘన విజయం సాధించింది. సిఐటియుపై 30 ఓట్ల మెజారిటీతో టీఆర్ఎస్ కేవీ విజయం సాధించింది. మొత్తం 390 ఓట్లకు టీఆర్ఎస్ కేవీకి 209, సిఐటియుకి 179, హెచ్ఎంఎస్కి 1, బీఎంఎస్కి 1 ఓట్లు పోలయ్యాయి. టీఆర్ఎస్ కేవీ విజయంతో కంపెనీ ప్రాంగణంలో టీఆర్ఎస్ కేవీ బీఎంఎస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. పటాకులు కాల్చి స్వీట్స్ తినిపించుకుంటూ సంతోషం వ్యక్తం చేశారు.
బిఎంఎస్ వారికి, మా గెలుపు కృషి చేసినటువంటి బిఎంఎస్ వారికి పేరు పేరున వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా మరి ప్రీమియర్ కంపెనీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, టిఆర్ఎస్ఏవి కార్మికులతో పాటు అందరి కార్మికులకు ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా రేపు రాబోయే కాలంలో మరి ఒక మంచి అగ్రిమెంట్ చేయాలంటే నిర్ణయంతో ఉభయలం కూడా నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా ఏదైతే మేము గేట్ మీటింగ్ లో చెప్పిన ఏవైతుందో తప్పనిసరి అన్ని కూడా నెరవేర్చే విధంగా ఉభయలం కలిసి ఇటు టిఆర్ఎస్ కేవి అటు బిఎంఎస్ యూనియన్లు రెండు కలిసి ఒక చరిత్రాత్మకమైనటువంటి అగ్రిమెంట్ చేయాలని అనుకుంటున్నాం. ఆ విధంగా చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇవాళ మమ్ములను అగో అక్కడ రాసిర్రు పొత్తు చిత్తులు గాళ్ళని. అయ్యా, మేము అడుగుతున్నాం, పొత్తు చిత్తు అని అలా రాసిర్రు, మీరు చూస్తున్నారు పొత్తు చిత్తు. ఇవాళ వాళ్ళు మేము ఇద్దరమే ఉన్నాం పొత్తు, కానీ ఇవాళ సిఐటి వాళ్ళు కలిసి నలుగురు కలిసి పొత్తు పెట్టుకున్నారు. ఘోర పరాజయం, ఘోర పరాజయం అయ్యారు. సిగ్గు శరం ఏమైనా ఉండాలి వాళ్ళకు. ఇక ఇప్పటికి 10వసారి ఓటమి చెందారు. ఇతరులను విమర్శించేటప్పుడు మీరెందుకు పొత్తు పెట్టుకున్నారు? మీరెందుకు చిత్తి అయింది ఈ రోజు మీ పొత్తులు? నలుగురు యూనియన్లు కలిసి, నాలుగు యూనియన్లను మేము బిఎంఎస్ కలిసి చిత్తు చేశాం, ఆ పొత్తును చిత్తు చేశాం. ఇంకోటి కూడా ఏంటంటే మరి ఈ ఐఎన్టీసీకి సంబంధించినటువంటి మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి దాదాపు 300 మంది కార్మికులకు స్వయానా ఫోన్ చేసి, నేను ఎమ్మెల్యేను, మీకు అవసరం పడతా, మీరు ఇది వేయండి, సిఐటికు ఓటు వేయండి అని బతిమిలాడినటువంటి పరిస్థితి. అంతేకాదు డబ్బులు కూడా మరి సిఐటి వాళ్ళు చాలా నీతులు చెప్తారు వేదికల మీద. ఎన్ని డబ్బులు పంచారు? మా కార్మికుల దగ్గరికి వచ్చి డబ్బులు ఏదో చెప్తే నీ డబ్బులు అవసరం లేదని చెప్పి మా కార్మికులు చెప్పారు. ఇటు బిఎంఎస్ కార్మికులు కావచ్చు, ఇటు టిఆర్ఎస్ కార్మికులు కావచ్చు. మరి మీ డబ్బులు తీసుకోలే, మీ డబ్బులకు లొంగలే, మీ అధికార పార్టీ దౌర్జన్యాలకు మీ ఎమ్మెల్యే గారు ఈ రోజు ఓటమిని ఒప్పుకోవాలా? నీ ఓటమి స్టార్ట్ అయిందని ఇదే దీంతో ఈ విజయం ప్రీమియర్ ఎక్స్ప్రెస్ కార్మికుల విజయం. మరి నిజంగా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. నిజంగా ఈ రోజు టిఆర్ఎస్ కేవి విజయం మరి బిఎంఎస్ వారికి అంకితం చేస్తున్నాం. ఎందుకంటే వారు బాగా మాకు సపోర్ట్ చేసి మా మిత్రపక్షంగా ఉండి మా గెలుపుకు కృషి చేసినటువంటి వారికి ముఖ్యంగా అందరికీ రాజిరెడ్డి గారితో పాటు వారి గౌరవ అధ్యక్షులు చెన్నకేశవ గారు, అదేవిధంగా మరి వారి టీం ఏదైతే ఉందో నాగేందర్ రెడ్డి గారు, మరి జలంధర్ గారు, రాంబాబు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సుబ్బిరెడ్డి గారు, మరి వాళ్ళందరికీ పేరు పేరున 403 మంది కార్మికులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
పెదకందుకూరు ప్రీమియర్ ఎక్స్పోజ్ లిమిటెడ్ కంపెనీలో జరిగిన ఎలక్షన్స్ టీఆర్ఎస్కేవి బిఎంఎస్ అలవెన్స్తో కూడిన ఎలక్షన్స్ ఈరోజు టీఆర్ఎస్కేవికి 30 ఓట్ల మెజార్టీతో కార్మికులు గెలిపించడం చాలా సంతోషం. దానికి బిఎంఎస్ బలపరిచిన టీఆర్ఎస్కేవి ఈరోజు విన్ను జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్క కంపెనీ కార్మికులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా నెక్స్ట్ అగ్రిమెంటే ఉన్నది. అగ్రిమెంట్ అనేది కార్మికులకు న్యాయం జరిగేలా ఈరోజు మిత్రపక్షంగా ఉన్న బిఎంఎస్ టీఆర్ఎస్కేవి ఈరోజు గెలవడమే కాదు, రేపు కార్మికులకు కూడా 100కు 100% న్యాయం జరిగేలా, అలా జూనియర్ సీనియర్ అనే తేడా లేకుండా వాళ్ళకు న్యాయం చేసి నెక్స్ట్ వచ్చే అంటే మిత్రపక్షాల సంబంధాలు మాట్లాడుకున్న వరకు తర్వాత 3 ఏళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లో అప్పుడు బిఎంఎస్కు టీఆర్ఎస్కి 100% సపోర్టు ఉంటుంది. బిఎంఎస్ను నెక్స్ట్ మళ్ళీ గెలిపించడానికి టీఆర్ఎస్కేవి 100కు 100% సహకరిస్తుంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే మేనేజ్మెంటుకు లొంగవలసిన అవసరం లేదు. మేనేజ్మెంటు తల ఉంచైనా సరే కార్మికులకు న్యాయం జరిగేలా. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క నిత్యావసర సొమ్ములు అంటే అవసరాలు కానీ లేకపోతే స్కూల్ ఫీజులు కానీ ఏదైనా సరే ఖర్చులు చాలా పెరిగినాయి. ఈరోజు 30,000 35,000 నెలసరి జీతంతో బతికే పరిస్థితి లేవు. అగ్రిమెంట్ అనేది ఈసారి చాలా మంచి అగ్రిమెంట్ చేయాలని కోరుకుంటూ సెలవు.